హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మనకి east facing అండి G+1 house అయితే సేల్ వచ్చింది. ఫుల్లీ ఫర్నిష్డ్ హౌస్ అండి. వుడ్ వర్క్ కూడా ఉంది మనకి. మీకు చూపిస్తాను హౌస్ మొత్తం ఎలా ఉందని. ఇది వచ్చేసి మనకు చిన్న గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ లాగా అయితే ఉంటుందండి. ఇంటి ముందు వచ్చేసి మనకు 33 ఫీట్ రోడ్ అయితే ఉంది. బోర్ ఉందండి, సంపు కూడా ఉంది, కార్ పార్కింగ్ ఏరియా కూడా ఉంది. 3.7 cents అయితే వస్తుందండి. ఇది మీరు చూసేదంతా కూడా పార్కింగ్ ఏరియా. నార్త్కి కూడా మన కాంపౌండ్ వాళ్ళ ఎంట్రన్స్ ఉంది. చుట్టూ కాంపౌండ్ వాల్ కూడా ఉందండి. పైనకి వెళ్ళడానికి మెట్లు, మెట్ల కింద వచ్చేసి మనకు ఒక కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారు. మెయిన్ ఎంట్రన్స్ అండి, గ్రిల్తో పాటు ఉంది. ఎంటర్ అవ్వగానే హాల్ అయితే వస్తుంది. హాల్లో పిఓపి డిజైన్, ఫ్లోరింగ్ కూడా చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. టీవీ సెట్టింగ్ ఏరియా అండి. డైనింగ్ హాల్ ఏరియా అయితే వస్తుంది. డైనింగ్ హాల్ ఏరియాలో మనకు పిఓపి అయితే ఉంటుంది. వుడ్ వర్క్ అయితే మీరు గమనించవచ్చండి. పూజ గదండి. కిచెన్లో కూడా చూడొచ్చు మీరు వుడ్ వర్క్ ఎలా ఉందని చెప్పేసి. 4 years house అండి ఇది. కిచెన్లో కూడా మనకు పిఓపి అయితే చేయించారండి ఓనరు. హాల్లో అయితే కామన్ వాష్రూమ్ ఇచ్చారండి. ఫస్ట్ బెడ్రూమ్లో కూడా మీరు వుడ్ వర్క్ చూడొచ్చు. ఫస్ట్ బెడ్రూమ్ పిఓపి అండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో మనకు పిఓపి. పైన అండి, పైన కూడా మనకు గ్రిల్ అయితే ఇచ్చారు.
చూడొచ్చు మీరు ఎలా ఉందని చెప్పేసి. హాల్లో పిఓపి, డైనింగ్ హాల్ ఏరియా అండి. కిచెన్ లెఫ్ట్ సైడ్ అయితే మనకు వాస్తు ప్రకారం పూజ గది అయితే ఇచ్చారండి. కిచెన్లో పిఓపి. ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో పిఓపి. హాల్లో ఇది వచ్చేసి మనకు కామన్ వాష్రూమ్ అయితే ఇచ్చారండి. ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూము. సెకండ్ బెడ్రూమ్లో మనకు అటాచ్డ్ వాష్రూమ్ ఇచ్చారండి. Second bedroom POP. Washroom పైన వచ్చేసి మనకు స్టోరేజ్ స్పేస్ అయితే ఇచ్చారు. టోటల్గా హౌస్ వచ్చేసి ఇదే అండి. హౌస్ సైజ్ వచ్చేసి 26.5 × 60 అయితే వస్తుంది. ఓనర్ ప్రైస్ వచ్చేసి 83 lakhs చెప్పారండి. ప్రైస్ నెగోషియేషన్ ఉంది. కర్నూలు టౌన్ సంబంధించి ఏదైనా ప్రాపర్టీ సేల్ ఉంటే మా నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి.